ఇకపోతే ఒకప్పుడు పిల్లల్ని ఏ విధమైన చదువు చదివించాలి, అతని భవిష్యత్తును ఏ విధంగా చిత్రీకరిస్తే బాగుంటుందని పేరెంట్స్ ఆలోచించేవారు. ఇవాళ ఆ స్టేజ్ అంతా మారిపోయింది. ఇవాళ టెన్త్ క్లాస్ వరకే పిల్లగాడి స్టేజే మారిపోతుంది. మరి హార్మోన్స్ ఎఫెక్ట్ ఏదో యాక్టివ్ అయిపోయినాయి ఏంటో అర్థం కావట్లేదు. అమ్మాయి అబ్బాయిలు కూడా పూర్తిగా మారిపోయారు. వాళ్ళు ఏ చదువు చదవాలో వాళ్ళే ఎంచుకుంటున్నారు. పర్వాలేదు, దాన్ని కూడా మనం వాళ్ళకు కూడా ఆ ఫ్రీడమ్ ఇవ్వచ్చు, దాంట్లో తప్పు కూడా ఏమాత్రం లేదు. కానీ ఆ ఎంచుకోవటంలో ఎలా ఉంటుందంటే, నా ఫ్రెండు ఫలానా కాలేజీలో ఈ సబ్జెక్ట్స్ తీసుకున్నాడు, ఈ గ్రూప్ను ఎంచుకున్నాడు, కాబట్టి నేను కూడా అక్కడే చదువుకుంటాను. నీ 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 ఫ్రెండు నీకంటే ఆర్థికంగా బలపడ్డవాడు అయి ఉండొచ్చు, లేకపోతే నీకంటే తెలివిగలవాడు అయి ఉండొచ్చు, లేకపోతే అతనికి ఒక గోల్, వాళ్ళ పేరెంట్స్కు అతనికి ఒక గోల్ ఉండొచ్చు. అదేమీ ఆలోచించకుండా నేను అక్కడే చదువుతా, ఈ కాలేజీలన్నీ బాగుండవు, ఇవన్నీ మొదలు పెట్టేస్తున్నారు. కానీ మరి పేరెంట్ కూర్చోబెట్టుకుని ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసుకుంటూ, తల్లిదండ్రులు కూడా ఫ్రెండ్ లాగే ఉండాలి, ఫ్రెండ్ లాగే ఉంటూ కూర్చోబెట్టి పర్వాలేదు బాగానే ఉంది, నువ్వు ఆ కోర్సు తీసుకోవటం నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఆడిటర్ స్టేజ్లో ఉన్నాను, గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా అదే వృత్తిలో కొనసాగుతున్నాను. నాకు చాలా కాలంగా ఈ టీచింగ్ వృత్తి మీద బాగా మోజు. తర్వాత ఇవన్నీ కాలమాన పరిస్థితుల ప్రకారం ఎడ్యుకేషన్ ఎలా మారిపోయిందో, మేము చదువుకున్న రోజులు ఎలా ఉందో ఇవన్నీ అధ్యయనం చేసిన వాడిని కాబట్టి ఇలా పిల్లగాళ్ళ భవిష్యత్తు నిర్మాణం చేసుకోలేకపోతున్నారనే బాధ చాలా ఉంది. చాలా బాధపడుతూ ఉంటాను ఎప్పటికప్పుడు. కాబట్టి మరి నేనేమంటానంటే కూర్చోబెట్టి, ఓకే బాగానే ఉంది, నువ్వు ఇది ఎంచుకుంటున్నావు, ఇది ఎంచుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని అనుకుంటున్నావు అంటే ఆ అబ్బాయి దగ్గర సమాధానం ఉండదు. మా ఫ్రెండ్ చేరలేదా, మా ఫ్రెండ్కి తెలీదా అంటున్నాడు తప్ప నువ్వెందుకు చేరుతున్నావు అనేది ఆలోచించడం మానేశారు. అయిపోయింది. సరే పిల్లగాడు ఏది ఎంచుకుంటే అది చేద్దామని ఉద్దేశంతో ఈవెన్ కేవలం వ్యవసాయదారుడే కాకుండా ఏది చదువు సంధ్య లేని తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మనకేం తెలుసు చదువు గురించి, భార్యాభర్తలు ఇద్దరు ఏదో కూర్చుని అనుకుంటారు మనకేం తెలుసు అండి చదువు గురించి, అబ్బాయి ఏదో కోరుకుంటున్నాడు, పోనీ అలాగే చదువుకోండి, వాడిని చదివించాల్సిన బాధ్యత మనం మనకు ఉంది కదా అని ఇరువురు ఒక ఆలోచనకు వచ్చి పర్వాలేదురా బాబా అని అంటారు. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో ఆ కాలేజీ కార్పొరేట్ కాలేజీ అయింది, ఫీజులు విపరీతమైన ఫీజులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసి వాళ్ళని చదివించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం మనం బాగా మర్చిపోతున్నాం. అదే కాలేజీ అడ్మిషన్కి వెళ్తే ఏమంటున్నారు తెలుసా, మీరు ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి, పిల్లల గురించి మీరు పట్టించుకోవాలి. నేను ఎడ్యుకేటెడ్ అయ్యి అంటే పిల్లల్ని నీ స్కూల్లో నీ కాలేజీలో చేర్చడానికి నేను ఇప్పుడు చదువుకోవాలా, ఇప్పుడు వరకు నేను చదువుకోవాలి అంటే ఇప్పుడు చదువు స్కూల్లో చేరి నేను కూడా ఒక చదువు చదివి నా పిల్లల్ని చూసుకోవాలా అనే ప్రశ్న మనలో ఎవరికి కలగకపోవడం ఆశ్చర్యమైన విషయం. తర్వాత కొన్ని కాలేజీల్లో చేరాం, లక్షల లక్షల ఫీజులు అడిగారు, అప్పో సప్పో చేసి చర్చ బాగానే ఉంది. కానీ ఏదైతే టీచర్లు ఉన్నారో, లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళకి అసలు సబ్జెక్ట్ తెలుసా? వాళ్ళ ఆ సబ్జెక్ట్ గురించి అవగాహన ఉందా? మన పిల్లలకు వాళ్ళు చెప్పి బోధనల వల్ల మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందనే ఆలోచన మనకు లేకపోవడం కూడా దురదృష్టమే. ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఛాలెంజ్. ఇవాళ నేను అకౌంటెన్సీలో ఉన్నా, అకౌంటెన్సీలో పూర్వపరాలన్నీ తెలుసు. ఇవాళ సబ్జెక్ట్ గురించి ఎవరు చెప్పారు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ మీరు బాంబే పోండి, బెంగళూరు పోండి, చెన్నై పోండి, ఎక్కడికైనా పోండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తా. సబ్జెక్ట్ గురించి ఎవరికి అవగాహన లేదు, అసలు ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో తెలియదు. కామర్స్ అంటే బిజినెస్ రిలేటెడ్ సబ్జెక్టు. అసలు బిజినెస్ ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఎప్పుడు పెడతారు, ఎంత పెట్టి పెడతారు, అసలు బిజినెస్ పెట్టడం వల్ల లాభ నష్టాలు వస్తాయా, ఈ లాభ నష్టాలు వస్తే ఎవరు దీంట్లో బాగుపడతారని ఒక క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయలేని పరిస్థితి ఇవాళ కాలేజీలో లెక్చరర్స్కి ఉంది అంటే మీరు నమ్మాలి. మా పిల్లగాడు ఆ కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్నానని భుజాలు ఎగరేసుకుంటే సరిపోయేది ఏముంది, మీరు డబ్బులు పోతున్నాయి, పిల్లగాడి భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుందని ఏనాడు ఆలోచించకపోవడం దురదృష్టకరం కదా. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు వాడిని? పిల్లగాడు గురించి చిన్నప్పుడు కలలు కన్నారు మీరు, భార్య భర్తలు కూర్చొని ఎక్కడో సినిమా కళలన్నీ కళ్ళ కన్నారే, ఇవాళ వాడు మీ కళ్ళ ముందు నాశనం అవుతా ఉంటే మీరు చూడలేకపోతున్నారు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే ఉదాహరణ పూర్వకంగా చెప్తున్నాను నేను. ఇవాళ నేను ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాను, కొన్ని సంవత్సరాలుగా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాను. నేను ఒక ఆడిటర్ వృత్తిలో ఉండి చేతి నిండా సంపాదన ఉండి చాలా హ్యాపీగా జీవితాన్ని గడుపుకుంటూ కూడా ఇవాళ ఎందుకంటే ఎక్కడ కూడా ప్రాక్టికాలిటీ అనేది లేదు. బిజినెస్ అనేది ఎక్కడ ఈవెన్ సిఏ వరకు కూడా చదివించండి పిల్లగాడిని బిజినెస్ అంటే ఏంటో చెప్పట్లేదండి. అసలు బిజినెస్ అంటే ఏంటో తెలియనప్పుడు నువ్వు ఆ లెక్కలు ఆ కామర్స్ నేర్చుకుని ఏం చేస్తావు, ఏ ఏ ఏం చేద్దామని అనుకుంటున్నావు, ఏమీ తెలియదు. ఘోరాతి ఘోరంగా ఉన్నారు ఈ పరిస్థితి ఉన్నారా. ఒక ఒకనొక పిల్లగాడు మనం ఒక క్వశ్చన్ వేశాడు నన్ను, అతను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. నేను బిగినింగ్లో ఇంటర్మీడియట్ లెవెల్లో కొన్ని క్వశ్చన్లు వేస్తే ఆ అబ్బాయి ఆన్సర్ చేయలేదు. ఏంటమ్మా నువ్వు ఆన్సర్ చేయలేదు, సరే ఓకేలే పర్వాలేదులే నువ్వు మర్చిపోయి ఉంటావు, నేను బిగినింగ్ నుంచి చెప్తానంటే, ఏంటి సార్ మీరు మమ్మల్ని ఏమనుకుంటున్నారు, మీరు ఇంకా పిల్లలు అనుకుంటున్నారు మీరు, మేము ఏడు సంవత్సరాలు చదివాము సార్, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు చదివాము సార్ ఈ సబ్జెక్టు. ఏంటి సార్ మళ్ళీ మీరు బిగినింగ్ నుంచి చెప్తా అంటే మా టైం వేస్ట్ అవ్వట్లేదు అంటున్నారు. టైం వేస్ట్ అనే ముచ్చట స్టూడెంట్కి తెలుస్తుందంటే మనం మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా అండి? నమ్మలేని పొజిషన్ మీరు.
కాలం అంటే విలువ తెలియట్లేదు. ఎందుకంటే అమ్మా నాన్న డబ్బులు పంపిస్తున్నారు, వాళ్ళు తిని పంపిస్తున్నారు, తినక పంపిస్తున్నారు, ఏం చేసి పంపిస్తున్నారు మీరు ఏనాడన్నా ఊహించుంటే మీరు కాలం విలువ, డబ్బు విలువ తెలిసేది. అది తెలియకుండా చేసింది కూడా మనమే. పిల్లగాడు ఎక్కడ ఇబ్బంది పడతాడని తల్లి వాడికి హాస్టల్ ఫీజు కట్టడానికి మనం డిలే అయితే వాడు ఇబ్బంది పడతాడండి, లేకపోతే వాడు కాలేజ్ ఫీజు కట్టకపోతే బయట నిలబెడతారండి అని ఈ తల్లి వేదనే ఉంది తప్ప, మరి నిజంగా ఏనాడైనా ఒక్కసారి పోయి నా పిల్లగాడు కాలేజీకి వెళ్తున్నాడా, స్కూల్కి వెళ్తున్నాడా, బయట షికారులు కొడుతున్నాడా, అసలు ఏంటనేది ఏనాడన్నా ఆలోచించిన పాపాన్ని పోయారా? ఎవరి గురించి ఆలోచిస్తారు? మీ పిల్లగాడి గురించే మిమ్మల్ని ఆలోచించమంటున్నావు, పక్కింటి పిల్లగాడి గురించి కాదు. సర్వనాశనం అవుతున్నారు పిల్లలు. ఏ విద్య అబ్బట్లేదు వాళ్ళకి. విద్య అనేది ఆమడ దూరంలో ఉంటున్నారు వాళ్ళు. ఇంకో గమ్మత్తు ఏంటంటే రాత్రి ఒంటి గంట వరకు టెలిఫోన్ వంకని చాటింగ్లు చేసుకుంటా కూర్చుంటున్నారు. ఏ అవసరం లేదు, చాటింగ్లకి ఏ అవసరం లేదు. అమ్మాయి అబ్బాయి అనేది మార్పు. ఇవాళ నేను హైదరాబాద్లో ఉంటున్నాను, అమెరికా అమెరికాలో ఉంటున్న ఫీలింగ్ నేను కలుగుతా ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు ఒంటి గంట వరకు రోడ్ల మీద తిరుగుతూ చాట్ బండార్లో పానీపూరీలు తినుకుంటూ హోటల్లో ఇది చేసుకుంటూ నానా హంగామాలు చేస్తున్నారు. అన్నీ అసలు సిగ్గు అనేది కూడా అమ్మాయిలకి లేదు, అబ్బాయిలకి లేదు. కనీసం మన అమ్మాయిలు ఏం చేస్తున్నారు, ఊరు కాని ఊర్లో ఉన్నారు, ఎంతకాడికి డబ్బులు పంపించడానికి ఆలోచిస్తున్నారు తప్ప ఏం చేస్తున్నారు, రేపటి రోజున వాళ్ళు ఏమవుతారని ఆలోచిస్తున్నారా? అక్కడికి మీరేం చెప్తారు, చదవరా బిడ్డ, నేను ఎట్టగడ ఉద్యోగం ఇప్పిస్తాను, ఏంటి వాడికి లంచం ఇప్పిస్తే ఉద్యోగం ఇప్పిస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటంటే మీ అబ్బాయిని మీరే చెడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప మీ అబ్బాయిని బాగుపరిచే ప్రయత్నాల్లో మీరు లేరు అనేది మాత్రం పూర్తిగా అర్థమైపోతుంది. ఇవాళ ఏ అసలు ఎడ్యుకేషనే లేదండి. ఇవాళ కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్స్కి సబ్జెక్ట్ చెప్పడం రాదు అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అట్లనే గవర్నమెంట్ నియమించిన ఎగ్జామినర్స్ కూడా సబ్జెక్ట్ రాదు, పుస్తకాలు రాసిన రైటర్స్ కూడా సబ్జెక్ట్ రాదు. ఛాలెంజ్, నేను దేనికంటే దాన్ని నిలబడతాను. ఎవరైనా ఈ ఛాలెంజింగ్ నిలబడితే, ఏ లెక్చరర్ అయినా ప్రొఫెసర్ అయినా అటు పిహెచ్డి హోల్డర్ అయినా నిలబడితే నేను టీవీ నైన్ టీవీ పైన అన్ని పిలుస్తాను, నడి రోడ్డు మీద అమీర్పేటలో నిలబడతాను. సో నేను వేసిన క్వశ్చన్లకు ఆన్సర్ చేయమనండి. నిజంగా సబ్జెక్ట్ వచ్చో, సబ్జెక్టే రాని టీచర్లతోటి మీరు ఎందుకు పిల్లలు చదివిస్తున్నారు? ఏనాడన్నా ఆలోచించడా? తర్వాత పిల్లల ప్రవర్తన గురించి మీరు ఏనాడన్నా పరిశీలించడం, పిల్లల్ని అనుమానించమని నేను అంటలేదండి. మన పిల్లలు చాలా ముద్దు, మనకి మన పిల్లలు చాలా బుద్ధిమంతులు, హండ్రెడ్ పర్సెంట్ బుద్ధిమంతులే. కానీ వాతావరణం అలా లేదు. పక్క వాళ్ళని చూసి మన పిల్లలు కూడా నాశనం అవడానికి కారణం అవుతుంది. కాబట్టి మరి మీ పిల్లల గురించి చాటుకైనా మీరు పరిశీలించండి. కేవలం వాళ్ళ భవిష్యత్తు కోసం పరిశీలించండి, అంతేగాని వాళ్ళు అనుమానించి పరిశీలించమని నేను అంటున్నాను. ఇవన్నీ చేసిన రోజున మీ పిల్లల్ని ఒక మంచి బాటలో నడపడానికి, వాళ్ళని కొట్టి తిట్టి కాదండి, ఆ రోజులు వెళ్ళిపోయినాయి. ఈవెన్ మీరు సెవెంత్ క్లాస్ పిల్లగాడినైనా మీరు కొడితే ఎదురు తిరిగి రోజులు వచ్చేసినాయి. మేము డిగ్రీలో కొట్టినా కూడా మేము పడ్డామండి. కానీ ఇవాళ పిల్లలు అలా లేరండి. పర్వాలేదు, ఓకే, వాళ్ళు ఎదగనివ్వండి, ఏం కాదు. కానీ వాళ్ళ భవిష్యత్తు మీ కళ్ళ ముందు నాశనం అయిపోతా ఉంటే మీరు చూడడం అనేది ఏమాత్రం న్యాయం కాదండి, ఏమాత్రం న్యాయం కాదండి. ఇలా చెప్పకుండా పోవాలంటే ఎన్ని గంటలైనా చెప్పడానికి అన్ని విషయాలు ఉన్నాయండి. నా నా దగ్గర అన్ని విషయాలు ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా మీరు పిల్లగాడిని చేరిస్తే ఆ కాలేజీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, ఏంటి టీచర్స్ యొక్క స్ట్రెంగ్త్, కాలేజీ స్ట్రెంగ్త్ కాదు, టీచర్స్ యొక్క చదువుకున్న వాళ్ళ, చదువు రాని వాళ్ళ, వాడు చెప్పే పాఠం మన పిల్లగాడికి పనికొస్తుందా? సిఏసిఎల్ సిఏజిఎల్ సిఏ చేసి ఏం చేస్తాడండి? ఇవాళ దొంగ ప్రాక్టీస్ చేయడానికి అలవాటు పడ్డారు. ఎందుకంటే ఎవడో క్లయింట్ మీ దగ్గర రావట్లేదు, ఎందుకంటే మీ దగ్గర సబ్జెక్టే లేదు. ఎందుకు వస్తాడు మీ దగ్గర క్లయింట్? మరి దానికోసం మీరు సర్వైవల్ కావాలి కాబట్టి ఏది పడితే అది సంతకాలు పెడుతున్నారు. రేపు ఉదయం బ్లాక్ లిస్ట్లో పెడతారు, ఎల్లుండి అరెస్ట్ కూడా చేస్తారు. ఇంత కష్టపడి చదివి మీ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించండి. పిల్లలకు ఆ ధ్యాస లేదు. ఇవాళ ఒంటి గంట వరకు చాటింగ్లు చేస్తున్నారు, ఒంటి గంట వరకు చాట్ బండారులు చుట్టూ తిరుగుతూ పానీపూరీలు తింటున్నారు, హంగామాలు చేస్తున్నారు. పండగ కూడా ఇంటికి రావడానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళకి మరో లోకంలో బతుకుతున్నారు. మరో లోకంలో బతకనివ్వండి. ఇలా మనం మార్చాలంటే ఒక రోజులో మార్పు మార్పు రాదు. కానీ పిల్లల యొక్క భవిష్యత్తుని మీరు అద్దంలో చూపించే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులుగా మీ బాధ్యత అది. అడిగిన తక్షణం డబ్బులు పంపించండి, ఏం కాదు. దానివల్ల వాడు ఇబ్బంది పడడం కూడా మంచిది కాదు, ఎవడు కోరుకోడు. కానీ ఆ డబ్బుల యొక్క విలువని పిల్లలకి తెలియజేయండి. ఏనాడైతే పిల్లలకి మీ కష్టార్జితం గురించి చెప్పరో ఆ రోజు పిల్లల యొక్క ఉన్నతిని మీరు చూడలేరండి, ఎట్టి పరిస్థితుల్లో చూడలేరు. కాబట్టి ఈ రోజునైనా మించిపోయింది లేదు. మీ పిల్లల చదువు వల్ల అభివృద్ధి కావాలని కోరుకున్న వాళ్ళు నిజంగా మీరు తల్లిదండ్రులు అయితే మీలో మార్పు రావాలి. పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి, అందరూ హైదరాబాద్లో ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో లేనోడే లేడు. ఇవాళ వాళ్ళ నుంచి అందరూ హైదరాబాద్ పరిగెత్తుకొస్తున్నారు. తెలంగాణ నుంచి హైదరాబాదే వస్తున్నారు, ఆంధ్ర నుంచి హైదరాబాదే వస్తున్నారు. ఏముంది హైదరాబాద్లో? ఏముందండి హైదరాబాద్లో? మరి ఎందుకు ఇలా అలవాటు పడుతున్నారు? హైదరాబాద్ అన్నా వస్తున్నారు, లేకపోతే శంషాబాద్ పోయి అమెరికా అన్నా పోతున్నారు. ఇలా ట్రంప్ దెబ్బకి అమెరికా నుంచి మళ్ళీ హైదరాబాద్ వస్తారు. ఏంటి, ఎంత దూరం నడుస్తారు, ఎంత దూరం నడిపిస్తారు మీరు? కాబట్టి తల్లిదండ్రులారా, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఒకసారి వాచ్ చేయండి. వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. పిల్లల్లో మార్పు తీసుకొస్తే అందరికంటే ఆనందించేవాళ్ళు ఉంచేవాళ్ళు మీరే. మీరే. మీ పిల్లల సంపాదన గురించి కాదు. ఇవాళ పెద్ద పెద్ద డిగ్రీలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. కనీసం వాళ్ళ ఉద్యోగం తప్ప ఇతర విషయాలు ఏమీ తెలియవంటే మీరు నమ్మాలి. అంత దారుణమైన పొజిషన్లో ఇవాళ యువత ఉన్నారంటే మాత్రం మీరు నమ్మాలి. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, మీలో మార్పు తీసుకురండి. డెఫినెట్గా వాళ్ళు బాగుపడతారు. వాళ్ళు బాగుపడితే మీ జీవితం అంతా ఆనందం. ఇదివరకటి రోజుల్లో మా పిల్లలే మాకు భవిష్యత్తు అవుతారు, నా కొడుకు నేను రిటైర్మెంట్ తర్వాత నా కొడుకు గారు, ఈ రోజులు ఆ రోజులు ఈ రోజున తల్లిదండ్రులు కూడా ఆలోచించడం మానేశారు. వాళ్ళు సరిగ్గా బతికితే చాలు అనుకుంటున్నారు ఆ రోజుల్లో. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు జీవితంలో సెటిల్ అయిన తర్వాత మిమ్మల్ని చూస్తారనేది కూడా గ్యారంటీ లేదు. కాబట్టి అదే అందుకని తల్లిదండ్రులు కూడా మర్చిపోయారు, నా పిల్లల దగ్గర నేను ఉండక్కర్లేదు, నా జీవితం నేను బతుకుతాం అనుకుంటున్నారు. కాబట్టి దయచేసి మీలో మార్పు తీసుకురండి. తీసుకొస్తే దానివల్ల వాడి భవిష్యత్తు మారితే ఆనందపడేది. ఆ రోజున పిల్లలు చిన్నప్పుడు పిల్లలు కన్న పిల్లల్ని కన్నప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు, భవిష్యత్తులో కూడా నిజమైన ఆనందం కంటిన్యూ కావాలంటే మీలో ఇమ్మీడియట్గా మార్పు రావాలి. ఆ మార్పు వాళ్ళ యొక్క కాంతి ఎంత ఉంటుంది అనేది మీకు భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇవన్నీ ఉండబట్టలేక, నా వయసుకి ఉండబట్టలేక, ఇవాళ నాకు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు ఉంది. ఇవాళ ఇప్పటికీ నేను పద్నాలుగు గంటలు పనిచేస్తాను. పొద్దున్న ఆరు గంటల నుంచి లేచి స్టూడెంట్స్కి, అంటే సిఏ చదివిన స్టూడెంట్స్ కూడా పాఠాలు చెప్పుకుంటూ నేను ఎప్పుడు కూడా టైం వేస్ట్ చేయను. అలా అని టీవీలో యూట్యూబ్లో అవన్నీ చూడటం చూడటం కూడా మానను, నేను అవి కూడా చూస్తా. కానీ దాంట్లో మంచి ఏంటో చెడు ఏంటో గ్రహిస్తాను, చేతనైనంత వరకు హెల్ప్ చేస్తాను. కాబట్టి మీలో మార్పు వస్తే నా బోటి వాళ్ళు ఆలోచించాలని అనుకుంటూ I'm taking leave from this very very good day.